హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో సిటీ మధ్యలో ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే చాలా ప్రైస్ ఉందండి ఈ ప్రాపర్టీ. కానీ ఇప్పుడు Bank ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ చూస్తే కనుక డెఫినెట్గా మీరు కూడా ఇదే అంటారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ కమర్షియల్ కాంప్లెక్స్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఒకవైపు బందర్ రోడ్డు, ఇంకొక వైపు ఏలూరు రోడ్డు. సో ఈ రెండు రోడ్లకి మధ్యలో ఉంటుంది ఈ ప్రాపర్టీ అనేది. ఈ బిల్డింగ్ కూడా రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగే, వెస్ట్ నార్త్ కార్నర్ బిల్డింగ్ అనమాట. ఏడు వందల డెబ్బై ఆరు గజాల్లో ఉంటుంది. ఏడు వందల డెబ్బై ఆరు గజాల్లో కట్టిన త్రీ ఫ్లోర్ కమర్షియల్ కాంప్లెక్స్ ఇది. ఇంతకుముందు ఇది ఓన్గా హార్ట్ హాస్పిటల్గా రన్ చేశారండి, రవి హార్ట్ క్లినిక్. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది Bank ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే డెఫినెట్గా ఇది పదహారు కోట్ల రూపాయల పైన ఉంటుంది. సో మనకి అరవై ఆరు నూట ఆరు కొలతలో ఉంటుంది. సుమారుగా అరవై ఆరు నూట ఆరు కొలతలో ఉండే ఏడు వందల డెబ్బై ఆరు గజాల ప్రాపర్టీ ఇప్పుడు Bank ఆక్షన్లో కేవలం పదకొండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. పదకొండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకి. సో దీన్ని తీసుకొని ఒక ఇంటీరియర్ కాంప్లెక్స్ లాగా డివైడ్ చేసుకుని షాప్స్ లాగా చేసుకోవచ్చు, లేదా టోటల్గా హాస్పిటల్ రన్ చేయొచ్చు, లేదా హోటల్ లాగా, లాడ్జ్ లాగా. సో ఈ విధంగా మీకు ఇష్టమైన విధంగా మీరు రన్ చేసుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు Bank ఆక్షన్లో వచ్చింది కాబట్టి దీనికి Bank లోన్ సదుపాయం కూడా ఉందండి. Sixty five to seventy percent వరకు కూడా Bank లోన్ వస్తుంది. మీకు Bank లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీ మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. అందులో పదకొండు వందల యాభైకి పైగా ప్రాపర్టీ వీడియోలు చేసాం. నలభై ఐదు వేలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మేము మా యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ ఈ విధంగా Bank ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, లో బడ్జెట్లో, హై బడ్జెట్లో, independent houses, apartment flats, open lands, venture lands, so bank auction properties, rental properties, commercial, semi commercial, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, Bank లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.